పంటపొలం agriculture ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం చిన్నతాడేపల్లి గ్రామంలో ఉన్నటువంటి అక్కిన గంగా భవానీ గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. సుమారుగా ఈ వ్యవసాయ క్షేత్రం ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీంట్లో హై డెన్సిటీ విధానంలో ఒక్క సాగు అయితే అంటే ఎక్కువగా ఒక్క సాగు అయితే చేస్తున్నారు. అయితే మధ్యలో అక్కడక్కడ కూడా ఆయుర్వేద మొక్కలు కూడా పెంచుతున్నారు గంగా భవానీ గారు. అయితే పూర్తిగా ఈ వ్యవసాయాన్ని నేచర్ సంబంధించినటువంటి వ్యర్థాలతోనే ఈ వ్యవసాయం చేస్తున్నారు పూర్తిగా. అయితే ఎలా చేస్తున్నారో, ఒక మహిళ ఒంటి చేతితో ఈ వ్యవసాయం ఎలా చేస్తున్నారో మనం గంగాభవాని గారిని అడిగి తెలుసుకుందాం. గంగా గంగాభవాని గారు నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే అండి.
మీ ఎడ్యుకేషన్ ఏంటి, మీ నేపథ్యం ఏంటండి?
ఎడ్యుకేషను మాస్టర్ ఆఫ్ కామర్స్ చేశానండి ఇండియాలో. తర్వాత IT diploma చేశాను, కమ్యూనికేషన్స్, కంప్యూటర్స్ అండ్ కమ్యూనికేషన్స్ చేసిన తర్వాత ఇక్కడే పెంటఫోర్లో వర్క్ చేశాను చెన్నైలో ఒక two years.
అవునండి.
Then I went to U S. అక్కడ ఒక ట్వంటీ టూ ఇయర్స్ అట్లా చేశాను ఐటీలోనే. Then I came back, ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను ఇండియాకి.
అవునండి. సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇండియాకి వచ్చారు.
అవును.
మీకు వ్యవసాయం మీద మక్కువ ఎలా కలిగింది?
వ్యవసాయం మీద, ఎస్పెషలీ వ్యవసాయం మీద మక్కువ అలాగా ఏం కాదండి.
డీలర్
యాక్చువల్గా సస్టైనబుల్ వే ఆఫ్ లైఫ్. అక్కడ యోగా నేర్చుకున్న తర్వాత అసలు మనం తినే ఫుడ్ ఎట్లా ఉంటుంది, ఎంత అన్హెల్దీ ఫుడ్ తింటున్నాము మనం, ఎంత న్యాచురల్ రిసోర్సెస్ వేస్ట్ చేస్తున్నాము, మన లైఫ్ స్టైల్ కూడా ఎంత అన్హెల్దీ ఉంది అని చెప్పి అది యోగా నేర్చుకున్న తర్వాత నాకు రియలైజేషన్ వచ్చింది.
అవునండి.
ఆ ప్రాక్టీసెస్, ఆ బ్రీదింగు, ఆసనాలు, ఆ ఫిజికల్, ఎమోషనల్ అవన్నీ చేసిన తర్వాత then I started realising. నా ఓన్ లైఫ్ని కొంచెం చూసుకుంటా అబ్జర్వ్ చేసుకుంటా ఉంటే అప్పుడు రియలైజేషన్ వచ్చింది. దాని తర్వాత స్లోగా నేనే కొంచెం వేస్టేజ్ తగ్గించి సస్టైనబుల్ వేలో ఎట్లా ఉండొచ్చు అనేది అలవాటు చేసుకున్నా అక్కడే.
అవునండి.
దాని తర్వాత జాబ్ రిజైన్ చేసి ఇండియా వచ్చి ఇక్కడ కొంచెం అవేర్నెస్ తీసుకురావాలి ఉన్న నేటివ్ విలేజ్లో, ఇది ఇన్హెరిటెడ్ ప్రాపర్టీ నాకు, ఎట్లా చేసుకోవాలి అనేది స్టార్ట్ చేసాం అనమాట.
అవును.
సో విలేజ్లో ఇక్కడ బాగా ఎక్కువ farming బ్యాక్గ్రౌండ్ ఉన్న విలేజ్ ఇది. పంట పొలాలు ప్రొడ్యూ ప్రొడక్షన్ చాలా ఉంటుంది, ప్యాడీ ఉంటుంది, horticulture, fruits కానీ మిగతా అవన్నీ కూడా ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటాయి. So grow your own food, అది సస్టైనబుల్గా మ- మందులు, కెమికల్ వాడకుండా ఎట్లా నేర్పచ్చు, నే రైతులకి నేను ఎట్లా చేయొచ్చు, అది గ్రో your own food అంటే మనం తినే ఫుడ్ చాలా ఇంపార్టెన్స్. సో అదేవిధంగా యోగా ఏంటంటే ఫిజికల్గా చేయడం, at the same time emotional health కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ రెండు రెండు పిల్లర్స్, ఆ రెండింటిని స్టూడెంట్స్కి, ఫార్మర్స్కి, నాకు ఓన్గా ఇట్లా విలేజ్లో, స్కూల్స్లో, కాలేజెస్లో అట్లా అవేర్నెస్ తీసుకొద్దామని, ఆ ఒక మూమెంట్ తీసుకొద్దామని స్టార్ట్ చేసాం.
అంటే మీకు ఎంత ఎమోషన్ ఉన్నా కూడా agriculture బేస్ ఎంతో నాలెడ్జ్ ఉండాలి.
అవును.
నాలెడ్జ్ లేకుండా agriculture లోకి రావడం అనేది ఇప్పుడు ఎప్పటి నుంచో వ్యవసాయం చేసేవాళ్ళకి ఇది ఇంకా ప్రశ్నార్థకంగా ఉంది కొంత.
అవును
ఈ సీజనల్ క్రాప్స్ కానీ ఈ horticulture కి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి పనులు ఉన్నాయి.
అవును.
అవి ఇప్పటికీ కూడా రైతులకు కూడా కొంతమందికి అందుబాటులో లేదు. మీరు ఎలా సాధించారు ఇది?
ఆ, సాధించటం అంటే ఇంకా సాధించలేదు, ఇంకా నేర్చుకుంటానే ఉండాలి. ఇది <laughs> కంప్లీట్ అయిపోయింది అని చెప్పలేను. ఫస్ట్ మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా, మా ఫాదరు, గ్రాండ్ ఫాదరు అందరూ ల్యాండ్ లార్డ్స్, వాళ్ళు farming బిగ్ టైం చేసేవాళ్ళు. బట్ అప్పుడు women were not allowed into the fields అనమాట. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ యాక్చువల్గా మాకు ఎంత పొలం ఉంది, పొలంలో ఏం పండుతున్నాయి అనేది కూడా తెలియదు. ఆ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చాను. సో అక్కడ రియలైజేషన్ వచ్చిన తర్వాత ఆ, ఎవరో ఇట్లానే నేను పాలేకర్ గారి ట్రైనింగ్కి వెళ్ళాను. వచ్చిన తర్వాత తర్వాత యుఎస్లో, ఆస్ట్రేలియాలో permaculture training, coordinator of permaculture అసలు ఫౌండర్ అనమాట బిల్ మాలిసన్తో పాటు డేవిడ్ హోమ్గ్రెన్, ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాను. ప్లస్ ఎర్త్ రిస్టరేషన్ గ్రూప్ అని ఒకటి ఉన్నారు యుఎస్లో. సో వాళ్ళు కూడా చాలా ఎర్త్ రిస్టరేషన్ ఎట్లా చేయాలి, ఆ రిపేర్ ఎట్లా చేయాలి అనే దాని మీద పనిచేస్తున్నారు. అక్కడ కోర్సు చేశాను అనమాట. సో ఈ మూడు కోర్సెస్ నాకు చాలా హెల్ప్ అయింది నేర్చుకోవడం. Then ఎట్లా ఆ, తెలిసింది అని అంటే, ఆ, తెలుసుకున్నాను అని అంటే, then I volunteered in lot of farms. ఆరవిల్లో volunteer చేశాను, యుఎస్లో వాలంటీర్ చేశాను, ఆస్ట్రేలియాలో చేశాను. ఈ మూడిట్లో ఆ, చేసిన దానికి కొంచెం హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
అంటే మీరు వాలంటీర్గా చేశారు, వ్యవసాయ క్షేత్రంలో సందర్శన చేసి నేర్చుకున్నారు.
అవును.
అయితే ఇక్కడికి వచ్చేసరికి ఇది పూర్తిగా మీ వ్యవసాయ క్షేత్రం. ఇక్కడ మీరు మొక్కలు నాటడం దగ్గర నుంచి dripirrigation చేయడం దగ్గర నుంచి ఇక్కడ మేనేజ్మెంట్ చేయాలి.
అవును.
ఇప్పుడు మామూలుగా మనుషులను కూలీలను తీసుకొచ్చినా కూడా వాళ్ళతో మనం పని చేయించుకోగలగాలి.
అవును.
ఈ నాలెడ్జ్ మీకు ఎలా వచ్చింది?
అది అబ్జర్వ్ చేయడం వల్ల వచ్చింది. బట్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కొంచెం నేను కూడా చాలా హ్యాండ్స్ ఆన్ ఫిజికల్ చేస్తూ ఉంటాను. చేసిన తర్వాత ఇది ఎంత టైం పడుతుంది ఈ పని చేయడానికి, ఇది ఎట్లా నేర్పచ్చు, ఎంత ఎఫిషియెంట్గా చేయొచ్చు, టూల్స్ ఎట్లాంటివి వాడితే ఎంత తొందరగా కొంచెం లేబర్ వర్క్ కట్ చేయొచ్చు. సో అలాంటివన్నీ ప్రాక్టీస్ ద్వారానే వస్తుందండి. ప్లస్ మిగతా ఫార్మర్స్ దగ్గర తెలుసుకోవడం ద్వారా వస్తుంది, లేకపోతే వాళ్ళతో కమ్యూనికేషన్ మాట్లాడతా ద్వారా తెలుస్తుంది.
అవును.
మోస్ట్లీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అండి, దాని ద్వారానే వస్తుంది.
ఇప్పుడు పూర్తిగా ఏడు ఎకరాల్లో మీరు నేచర్ farming చేస్తున్నారు పూర్తిగా.
అవును.
అంటే అంటే ఏమేం చేయాలని మీ లక్ష్యం ఏంటి, దీంట్లో గోల్ ఏంటి, ఎంతవరకు దీన్ని డెవలప్ చేయాలని?
గోల్ ఏంటంటే ఇది పర్మాకల్చర్ ఫుడ్ ఫారెస్ట్ లాగా తయారు చేయాలని చెప్పి. సో పర్మాకల్చర్ ఏంటంటే ఏమీ లేదు, అంతకుముందు మన పాత వాళ్ళు చేసిందే. వాళ్ళు ఏంటంటే ఒక డిజైన్ సిస్టమ్ లాగా డెవలప్ చేశారు వాళ్ళు ఆస్ట్రేలియన్స్.
అవును
అదేంటంటే ఇప్పుడు యంగ్స్టర్స్కి కొంచెం ఈజీగా అర్థమయ్యేలాగా, ఈజీగా అడాప్ట్ చేసుకునేలాగా డిజైన్ చేశారు అంతే.
అవునండి.
అంతకుముందు ఉన్న మన నేటివ్స్ వాళ్ళు చేసిందే ఇది అంతా, ట్రెడిషనల్ పీపుల్ చేసింది farming. దీంట్లో ఏంటంటే ఒక ఇల్లు కట్టుకుని ఒక ఫ్యామిలీ ఉండి సస్టైనబుల్గా ఎట్లా, it's way of లైఫ్ అండి.
అవును అవును అవును
అంటే మేజర్ లెవెల్లో farming farming అట్లా కాకుండా వే ఆఫ్ లైఫ్ అనమాట. సో ఒక జోన్లో జీరో జోన్ అంటే అక్కడ ఇల్లు కట్టుకుని ఉండడం, దాని తర్వాత దాని చుట్టూరు కిచెన్ గార్డెను, హోమ్ రెమెడీస్కి పనికొచ్చేటట్టు, దాని తర్వాత vegetables, తర్వాత యానిమల్ ఇంటిగ్రేషను, మనమంతా అంతకుముందు చేసిందే ఇవంతా, దాని తర్వాత fruits, ఆర్చెడ్, దాని తర్వాత వైల్డ్గా పెరిగే అన్నీ కూడా native trees.
అవును అవును అవును
It's kind of wind breakers లాగా పనిచేయటానికి అట్లా అనమాట. అట్లా జోన్స్ అయితే మనం మేనేజ్ చేసుకోవడం కూడా ఈజీ అవుతుందని.
అవును అవును.
సో అది
అంటే మీరు ఇప్పుడు పూర్తిగా నేచర్ వ్యవసాయం చేస్తున్నారు, ప్రకృతి వ్యవసాయం. అయితే సస్టైన్ అవ్వ అవ్వాలంటే, ఒక రైతు సస్టైన్ అవ్వాలంటే ఇంత వ్యవసాయ క్షేత్రంలో రసాయన ఎరువులు వాడకుండా వాళ్ళ గ్రోత్ రాదు వాళ్ళకి జనరల్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో. అయితే మీరు దీర్ఘ సుమారుగా ఆరు నుంచి ఏడేళ్ళ నుంచి ఇవన్నీ పెంచారు, కొబ్బరి చెట్లు కానీ, ఒక్క చెట్లు కానీ, మిగిలిన చిన్న చిన్న ఆయుర్వేదం మొక్కలు కానీ పెంచారు.
అవును.
అంటే మీరు ఎలా సస్టైన్ అవ్వగలుగుతారు? ఇప్పుడు మీరు కాకపోతే బయట మీరు చెప్పేవాళ్ళకైనా వాళ్ళు సస్టైన్ అవ్వాలి కదా దీంట్లో, ఎలా గ్రోత్ ఎలా వస్తుంది అంటారు?
అవునవును అవునవును అవును అవును. ఎట్లా అంటే ఇప్పుడు లేయర్ farming ఉంది కదండి. యాక్చువల్గా ఇది న్యాచురల్ farming చేసేటప్పుడు ఫ్యామిలీ అంతా ఫస్ట్ ఫోర్ ఫోర్మోస్ట్ అది నేర్చుకోవాల్సింది, చేయాల్సింది. ఫ్యామిలీ అంతా ఇన్వాల్వ్ అయితే చాలా ఈజీగా, కొంచెం ఈజీగా సస్టైన్ అవ్వగలరు.
అవును అవును
లేబర్ ఇది ఖర్చు తగ్గుతుంది ఫిజికల్ చేయటానికి. లేబర్ చాలా ఇంటెన్స్ ఫార్మింగే, I have to agree దీనికి. ఇంకొకటి ఏంటంటే మనం ఇది కూడా మన వాళ్ళు ప్రాక్టీస్ చేసేదే, ఇప్పుడు చాలామంది చేస్తున్నారు. ఒక నేను నా సజెషన్, నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక హాఫ్ ఏకర్లో ఫస్ట్ ఆ మోడల్ డెవలప్ చేసి దాంట్లో ఉన్న కష్ట నష్టాలు, ఆ లాసెస్ కానీ ఎట్లా చేయాలి అనేది అర్థమవుతుంది. దాని తర్వాత ఆ ప్రోటోటైపు మిగతా మ్యాసివ్ స్కేల్లో ఇంప్లిమెంట్ చేయడం చాలా బెటరు.
అవునండి.
నాలాగా ఒక సెవెన్ ఏకర్స్ ఒకేసారి one shot one big shot లాగా వేయటం కన్నా, ఎందుకంటే వితౌట్ ప్రాపర్ ఎక్స్పీరియన్స్ అది చాలా కొంచెం ఖర్చుతో కూడుకున్న పనే అవుతుంది.
అవునండి.
సో సస్టైనబుల్ ఎట్లా అవడం అంటే ఆ మోడల్ చేసుకుని దాంట్లో మార్కెటింగ్, ఓకే నేను న్యాచురల్ ప్రోడక్ట్స్, దానివల్ల వచ్చిన ప్రోడక్ట్స్ అమ్ముకోవడం ఆబ్వియస్గా.
అవునండి.
ఆ మార్కెటింగ్ డెఫినెట్గా it's uphill battle for the farmer కొంచెం, ఎందుకంటే వాళ్ళ ఎరీనా కాదు.
అవును.
కాకపోయినా ఇప్పుడున్న టెక్నాలజీతో they can try. వాట్సాప్లో ఇప్పుడు తెలిసిన వాళ్ళకి నెమ్మదిగా స్టార్ట్ చేస్తూ ఉంటే then అది డెవలప్ అవుతుంది, అట్లా స్లోగా సస్టైన్ అవుతుంది.
ఇప్పుడు ఒక అర ఎకరంలో ఒక కుటుంబం బ్రతకాలంటే ఫైనాన్షియల్గా కానీ వాళ్ళ అవసరాలు తీరాలంటే ఎటువంటి మొక్కలు వేసుకోవాలి?
మొక్కలు డిపెండ్స్ వాళ్ళ దీన్ని బట్టి, వాళ్ళ చేసే విధానం బట్టి వేసుకోవాలి. vegitables అందరికీ కావాల్సింది, అది లోయర్ లెవెల్లో పండు పండుతూ ఉంటాయి, ఎంత ఎక్కువ ఇది ఉండదు ఫస్ట్ లేయరు.
అవునండి.
తర్వాత బుషెస్ అన్నీ వేసుకోవచ్చు, దాని తర్వాత fruits వేసుకోవచ్చు, దాని తర్వాత చుట్టుపక్కల పెద్ద పళ్ళ చెట్లు.
అవును.
దానికి విండ్ బ్రేకర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గాలిదుమ్ములు వస్తే మధ్యలో వేసిన చెట్లన్నీ టెండర్గా ఉన్నప్పుడు పడిపోతాయి. సో అందుకని ఆ బార్డర్ ఒకటి సెక్యూర్ చేసుకోవాలి, protection from the animals, from the humans and from the weather.
అవునండి.
So ఈ ప్రొటెక్షన్ అట్లా అట్లా ప్లాన్ చేసుకుని చేసుకుంటూ ఉంటే ఇప్పుడు వీడ్స్ కూడా సరిగ్గా అంత బాగా రావు, ఎందుకంటే డెన్స్గా వేసాం కాబట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి.
డెన్స్ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
Then ఇది కూడా మీకు టిల్లేజ్ కూడా అక్కర్లేదు. మా ఫామ్ యాక్చువల్గా నో టిల్లేజ్, ఒక దు దున్నలేదు.
అవునండి. ఎక్కడ దున్నలేదు, దుక్కు దున్నలేదు.
ఒక త్రీ ఇయర్స్ అయింది ఒక్క పెట్టిన దగ్గర నుంచి త్రీ ఇయర్స్ దున్నలేదు. అది అంతకుముందు ఒక త్రీ ఇయర్స్ అయింది, ఒక్క పెట్టినప్పుడు ఒకసారే దున్నామన్నమాట.
అవునండి. అంటే ఇప్పుడు ఒక అరెకరంలో ఒక ఫ్యామిలీ సస్టైన్ అవ్వాలి.
యా
సస్టైన్ అవ్వాలంటే అంటే వెంటనే సస్టైన్ అవ్వలేరు కదా.
వెంటనే
సుమారు ఇంత టైం ఏమన్నా ఉందా? టైం ఉందా? టైం బాండ్ ఏమైనా ఉందా ఉంటుంది అంటారు దీనికి,
టైం బాగుందంటే ఇప్పుడు vegitables కా vegitables కావాలంటే vegitables అది సాయిల్ ఫెర్టిలిటీ అది కావాలి.
ప్రకృతి వ్యవసాయానికి?
ఇప్పుడు బజార్కి వెళ్ళి ఊరికే కొనేసుకుని వచ్చే వస్తువు కాదు కదా farming అంటే.
అవునండి.
ఇప్పుడు మిద్దె తోటలైనా ఇప్పుడు డే డే వన్ నుంచి ఏమీ రాదు కదా.
అవునండి.
సో స్లోగా vegitables సో చేసుకోవడం, అది ఏంటంటే you have to go with the nature, అది చాలా ఇంపార్టెంట్ న్యాచురల్ farming లో.
అవును. అవును.
ఇప్పుడు నేను సమ్మర్లో నేను మిగతావి వేరే పెట్టేస్తాను, సమ్మరు సీజనల్ కానివి అంటే అగైన్ అప్హిల్ the battle, కొంచెం కష్టపడాలి.
అవును.
దానికి ఎక్కువ కెమికల్స్ వాడాల్సి వస్తుంది, హైబ్రిడ్ వేస్తే ఇంకా కెమికల్స్.
అవును.
సో అలా సీజన్ల ప్రకారం చేస్తే కొంచెం ఈజీ అవుతుంది ఈ న్యాచురల్ farming ఎస్పెషల్లీ.
అవును.
ఎందుకంటే అది టెస్ట్ ట్యూబ్ బేబీలా పెంచుతున్నాం కాబట్టి కెమికల్స్ వేస్తే, ఇది కొంచెం నేచర్తో పాటు వెళ్తున్నాం కాబట్టి కొంచెం ఈజీ అవుతుంది ఆ వర్షాలప్పుడు అలాగా.
అవునండి. అవును. అవును.
సో ఎంత విస్తీర్ణం ఎంత ఇది అంటే డిపెండ్స్ ఆన్ ఫ్యామిలీ సైజు, వాళ్ళ ఇన్వాల్వ్మెంటు, వాళ్ళు ఎంత ఫిజికల్గా చేయగలుగుతారు అనేది.
అవును. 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 ఆ కుటుంబం యొక్క శక్తి మేరకు చేసుకోవాలి.
అట్లా ఇమీడియట్గా శక్తి మేరకు ప్లాంటేషన్ చేసుకోవాలి.
అవును.
పది సెంట్లలో కూడా కూరగాయలు పం పండించవచ్చు, మూడు సెంట్లలో కూడా పండించవచ్చు ఆ లేయర్స్ వేసుకుని.
అవును.
సో అలా వాళ్ళ దీని ప్రకారం అండ్ వాళ్ళ అమ్మే కెపాసిటీ కూడా లోకల్గా కూడా అమ్మాలి.
అవును. అమ్మాలి.
అమ్మి చేసుకునేది కూడా అదొక ప్రయత్నిస్తూ ఉండాలి. అది ఇమీడియట్గా ఇప్పుడు డే వన్లో అయిపోతుందని నేను చెప్పలేను.
అవునండి.
అది it takes time, but పేషెన్స్తో చేస్తే it does worth it ఇది చేయడం.
<chuckles> ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నారు మీరు ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాంద్యం కానీ లేదా ఉద్యోగ కొరత కానీ చాలా ఉంది.
అవును అవును
యువత అయితే ఇండియాలో చాలా ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
అయితే మీరు అప్కమింగ్ రాబోయే రైతు కావడానికి వాళ్ళకు ఉన్నటువంటి ప్రజెంట్ ఇప్పుడున్న స్టూడెంట్స్కి కానీ లేదా యువకులు యువత యువకులకు కానీ ఉన్న అడ్డంకులు ఏంటంటారు?
అడ్డంకులు ఏంటి అంటే సొసైటీతో కంపేర్ చేసుకోవడం, మనకి ఏది కావాలనేది ఒక క్లారిటీ ఉండాలి.
ఉమ్.
సో ఇప్పుడు ఇప్పుడు రాగానే వన్ ల్యాక్ వచ్చేయాలి నెలకి అని అంటే, నేనైతే ఇప్పుడు ఇది జాబ్ లాంటిది కాదు ఈ farming లో వన్ ల్యాక్ రైట్ అవే వచ్చేయడానికి.
అవును. ఉమ్.
బట్ వచ్చినా ఆశ్చర్యం లేదు, ఎందుకంటే కొంచెం ఒక సిక్స్ మంత్స్ ఉన్న క్రాప్ ఇప్పుడు వాటర్ మిలన్ పెట్టారనుకోండి అది ఈజీగా వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు బీరపాదులు పెట్టారనుకోండి అది తొందరగా వస్తుంది ఫార్టీ డేస్లో అట్లా. సో అలాంటివి కూడా వాళ్ళు చేసి పేషెంట్గా చేసి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
కానీ దీనిలాగా రెగ్యులర్గా వచ్చేస్తుంది ప్రతి మంత్ అనేది చేయలేము.
అవును.
మనం కూడా లైఫ్ స్టైల్ కొంచెం చేంజ్ చేసుకోవాలి దీన్ని ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు.
అవును.
తొందర తర్వాత తర్వాత స్లోగా బిల్డప్ అయిన తర్వాత then you will be on par with other jobs, అలాగా వెళ్ళొచ్చు.
అవునండి.
డెఫినెట్గా వెళ్ళిపోగలం అని కాదు. ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనకి ఏం కావాలి, ఫుడ్ చాలా ఇంపార్టెంట్ థింగ్. అది హెల్దీ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఎమోషనల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు వచ్చే
సో ఆ రెండు ఇది చేయడం వల్ల ముందు దొరుకుతుంది.
అవును.
దాని తర్వాత మనకు అసలు లైఫ్లో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఎట్లా యాటిట్యూడ్ ఎట్లా ఉండాలి లైఫ్లో, ఇవన్నీ కూడా వస్తాయి యూత్కి దీంట్లోకి వస్తే.
అవునండి. అంటే ఇప్పుడు వ్యవసాయం ఖరీదైపోయింది.
అవును
ఇప్పుడు మీరు అన్నట్టు వాటర్ మెలన్ చేయాలంటే ఒక ఎకరాకి రసాయన ఎరువులతో చేయాలంటే అరవై నుంచి డెబ్బై వేలు ఖర్చు అవుతుంది. అదేవిధంగా vegitables కూడా ఎప్పుడు స్ప్రేయింగ్స్ చేయాలి. అయితే ఇదంతా ఖరీదైన వ్యవహారం అని చెప్పి కొంతమంది దీని జోలికి రావట్లేదు. ఆ రెగ్యులర్గా వేసే ప్యాడీ కానీ వరి కానీ లేకపోతే కొన్ని కొన్ని రకాల ఇప్పుడు దీర్ఘకాలిక పంటలైనటువంటి కొబ్బరి కానీ పామాయిల్ కానీ ఇలా ఒక్కగానే వేస్తున్నారు.
అవును అవును.
అయితే యువత దీంట్లో త్వరగా రావడానికి ఇది ఒక మెయిన్ ముఖ్య కారణం అని అనుకుంటున్నారండి అందరూ కూడా. పెట్టుబడి ఎక్కువ, వాతావరణం అనుకూలించకపోతే దాంట్లో లాస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. అవునవును
అంటే దీర్ఘకాలిక పంటలు కొబ్బరి పామాయిల్ లాంటివి పర్లేదు కానీ ఒక్క కానీ మీరు వాటర్ మెలన్ పుచ్చకాయ పుచ్చ కానీ కూరగాయలు కానీ ఇలా కొన్ని ఉన్నాయండి, వేరుశెనగ కానీ ఇలా గ్రౌండ్ నట్ ఇలాంటివి కొన్ని ఉన్నాయి.
అవును.
అవన్నీ కూడా ఎప్పుడూ కూడా సీజనల్గా లాస్ వస్తుంది ఒక్కొక్కసారి. ఒకసారి ఇప్పుడు టమాటా పండుతుందండి, టమాటా ఇవాళ ప్రైస్ లేదు.
అవును అవును
ఒకప్పుడు కేజీ అరవై డెబ్బై రూపాయలకి వెళ్ళింది, ఇవాళ లేదు.
అవును
అంటే దాంట్లో కొంత రైతుకు నిరుత్సాహం ఉంటుంది.
అవును. అందుకని లేయర్డ్ farming చాలా ఇంపార్టెంట్ మనకి. అది ముందు కూరగాయలు ఇవన్నీ వేసుకుని ఇప్పుడు దుంపలు, ఇప్పుడు పసుపు ఉందనుకోండి, it's evergreen heroine.
అవును.
So పసుపు ఈజీగా వెళ్ళిపోతుంది. అప్పుడు చాలామంది పసుపు అడుగుతున్నారు, మేము పసుపు పండిస్తున్నాం అట్లా. మేబీ యువతకి ఇంట్రెస్ట్ రావడానికి ముందుకు వెళ్ళాలి అనే అదే ఇది చేయాలనుకున్నప్పుడు కొంచెం అట్లాంటి క్రాప్స్ మొదలు పెట్టాలి, vegitables అది కూడా.
అవును.
సో అది షేడ్ లవింగ్ కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు వేరుశనగ కానీ అట్లాంటివి, ఆ తర్వాత కొంచెం షేడ్ ఇచ్చేవి, అలా కొంచెం ఆ లేయర్డ్ అయితే అప్పుడు బనానా ఉంది ఈజీగా వస్తుంది.
అవును.
మేము కూడా అప్పుడు లేయర్డ్ farming మా దాంట్లో కోకోనట్ వేసాము, అది తొందరగా రాదు, ఫైవ్ ఇయర్స్ పడుతుంది.
అవును.
సో అది పెరిగేలోపు మేము మధ్యలో వక్కేసాము, అది పెరిగేలోపు మా దాని మధ్యలో బనానా వేసాము. సో మాకు ఈ రెండు పెరిగే లోపు మధ్యలో మాకు బనానాది వచ్చింది బాగానే ఆ మధ్యలో. సో బనానా ఈజీగానే పెంచుకోవచ్చు కదా. సో అట్లా మా వీళ్ళు ఏంటంటే ఫార్మ్స్ అన్నీ విజిట్ చేసి వాళ్ళు ఎట్లా సక్సెస్ఫుల్ అయ్యారు, యూట్యూబ్లో చెప్పడం అని కాదు, వాళ్ళు ఎట్లా సక్సెస్ఫుల్ అయ్యారు అని వెళ్ళి వాళ్ళ దగ్గర కొంచెం వాలంటీరింగ్ చేసి నేర్చుకుని అట్లా they can get their knowledge. అట్లా అని అంత నిరుత్సాహం ఇప్పుడు చాలామంది చేస్తున్నారు కదండి, ఇంతవరకట్లా కాదు, చాలామంది యూత్ చేస్తున్నారు, ఉన్న ఫార్మర్స్ కూడా కన్వర్ట్ అయ్యి చేస్తున్నారు.
అవునండి.
సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కష్ట నష్టాలు తెలుసుకుని then దిగడం చాలా ఇంపార్టెంట్, యూట్యూబ్లో చూసి దిగడం కన్నా.
అవును.
ఇంకొకటి ఏంటంటే my sincere advice, first ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు you build the first fencing చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఫెన్సింగ్ మీద కొంచెం దృష్టి పెట్టుకుని యానిమల్స్ దగ్గర నుంచి కానీ హ్యూమన్స్ దగ్గర నుంచి కానీ ప్రొటెక్షన్ కొంచెం థార్నీ బుషెస్ ఉన్నవి వేసుకోవచ్చు లైఫ్ ఫెన్సింగ్కి. మేము వా వాకాయ చెట్లు వేసాము. అట్లానే దాని తర్వాత soil fertility is very important.
అవును.
అది కాకుండా ఊరికే దూకేసి మాకు రావట్లేదు రావట్లేదు అంటే natural farming, so you have to work with the soil. ఆ ఫెర్టిలిటీ వస్తే కొంచెం ఈజీ అవుతుంది పెస్ కానీ ఎదుర్కోవడం కానీ, కొంచెం ఆ ఇమ్యూనిటీ పెంచుకోవడం ఆ దీంట్లో ప్లాంట్స్లో. ఎందుకంటే సాయిల్ని బాగా బలంగా, అప్పుడు మా సేమ్ లైక్ బాడీ బాడీ బలంగా ఎలాగా చేసుకుంటే మనకి డిసీజ్ ఎట్లా రాకుండా ఉంటాయో, సో వీళ్ళు యువత అంతా కూడా ఫస్ట్ ప్రొటెక్ట్ చేసుకుని ఆ బౌండరీస్ విండ్ బ్రేకర్స్ వేసుకుని అవి పెరిగేలోపు సాయిల్ ఫెర్టిలిటీ పెంచుకుంటే అప్పుడు ఒక స్టేజ్కి వస్తుంది.
అవును.
Then you work on multi layer farming. So ఒకటి మీరన్నట్టు వెదర్కి దీనికి డిమాండ్కి ఇదైతే ఇంకొకటి వేసుకోవడం. అందుకనే ఇది it's integrated farming చేయడం చాలా అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అవునండి. ఇప్పుడు మీరు ఆరేళ్ల నుంచి ముందు కొబ్బరి వేసారు స్టార్టింగ్, కొబ్బరి ఈల్డింగ్కి వచ్చింది ఇప్పుడు.
అవును అవును.
మీకు ఎంత వస్తుంది అంటారు?
ఎంత అంటే మేము ఇంకా అప్పుడే ఈల్డింగ్ స్టార్ట్ చేసిందండి. ఇంకా ఎంత ఎకరానికి ఎంత వస్తుంది అనేది అంటే పంటను బట్టి కదా, వాళ్ళు ఒకసారి ఇది తీసుకోలేదు.
అవునవును.
ఇంత అని నేనైతే క్యాల్కులేట్ చేసుకోలేదు ఇంతవరకు.
అవును. అంటే మీరు కొబ్బరికాయ మీరే దించి మీరే ఒలిసి మీరే అమ్ముతున్నారా, బయటికి ఇచ్చేసారా?
లేదండి, కొబ్బరికాయ ఆహా బయటికి ఇవ్వలేదు, వాళ్ళు వచ్చి దించుతారు. ఇప్పుడు ఏంటంటే టెండర్ కోకోనట్ ఒకటి మేము ఇప్పుడు బయటకి ఇచ్చాము. యాక్చువల్గా ఇంతవరకు బయటికి అమ్మలేదు, ఎందుకంటే తక్కువే వస్తుంది మేము అలాగ అమ్ముకుంటే.
అవును.
అదేంటంటే పడిపోతున్నాయి ఇప్పుడు చెట్లు చిన్నవి కాబట్టి, కోకోనట్ రాలిపోతుంది కాబట్టి టెండర్ కోకోనట్ ఇస్తున్నాము.
అవును.
ఆ తయారైనవి మాత్రం అది రాలిపోయిన తర్వాత ఆ రాలిపోయినవి మేము కొన్ని ఒక సిక్స్ మంత్స్ అట్లాగా ఈ సమ్మర్ సీజన్లో దాన్ని కొట్టి, ఆ కురిడి అయిపోయిన తర్వాత కురిడి కొంచెం దగ్గరలో ఉన్నది కూడా ఎండబెట్టి అది ఆయిల్ తీసుకుంటాం మేము, కొబ్బరి నూనె. So that is that gives you lot of money. ఎందుకంటే డైరెక్ట్గా ఆ కొబ్బరి అమ్మే ఇరవై రూపాయలకి అమ్మే బదులు ఈ నూనె తయారు చేయడం కొంచెం ఆ ప్రాసెస్ ఈ యంగర్ జనరేషన్ కొంచెం ఆ ప్రీ ప్రాసెసింగ్ మీద కొంచెం దృష్టి పెడితే వాళ్ళకి డబ్బులు రావడానికి ఎవరికైనా ఫార్మర్స్ కానీ కొంచెం అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఈ వ్యవసాయ క్షేత్రంలో వచ్చే పంటల మీద మీరు ఏమేమి ఉత్పత్తులు తయారు చేస్తున్నారు?
మేము టర్మరిక్ వేస్తున్నామండి గ్రౌండ్ లెవెల్. ఆ టర్మరిక్ మేము సీడ్ ఎక్కడి నుంచి అంటే రంపచోడవరం దగ్గర ట్రైబల్ పీపుల్ దగ్గర నుంచి తీసుకుని వచ్చాము ఆ నేటివ్ సీడ్. అరోమా చాలా బాగుంటుంది, అసలు వాసన చూస్తేనే కైండ్ ఆఫ్ రిఫ్రెషింగ్ స్మెల్ తెలుస్తుంది మీకు. అది కలర్ కూడా చాలా వైబ్రెంట్ కలరు, దాన్ని అమ్ముతున్నాము. టర్మరిక్ మేమే హార్వెస్ట్ చేసి బాయిల్ చేస్తాం ఇక్కడే, అది పౌడర్ చేసి టర్మరిక్ అమ్ముతున్నాము. వేరే కంట్రీస్ వెళ్తుంది, లోకల్గా వెళ్తుంది. ఎవరు నా నెట్వర్క్లో ఎవరికి తెలిసిన వాట్సాప్ మెసేజ్ చేస్తే పంపిస్తున్నాము. నెక్స్ట్ కోకోనట్ ఆయిల్ చేస్తున్నాము. కోకోనట్ ఆయిల్ కూడా ఆయుర్వేద డాక్టర్స్ తీసుకుంటున్నారు.
అవునండి.
ప్లస్ మామూలు రెగ్యులర్ వాళ్ళు హెల్దీ హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు వన్ స్పూన్ ఏ డే తీసుకోవడానికి గట్ హెల్త్ బాగా ఇది అవ్వడానికి ఓరల్గా.
ఓరల్గా తీసుకోవడానికి.
నెక్స్ట్ కొంచెం అది ఆయిల్ పుల్లింగ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, సన్ స్క్రీన్ లాగా మాయిశ్చరైజర్ లాగా ఉపయోగపడుతుంది.
అవునండి.
నెక్స్ట్ హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నాం. ఆ హర్బ్స్ కూడా మేమే హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నాం.
మీరు చేస్తున్నారు హెయిర్ ఆయిల్స్?
ఆ హర్బ్స్ కూడా మీరు చూసారు కదా, గోరింటాకు ఇవన్నీ కూడా.
అవునండి.
సో గోరింటాకు, మునగాకు అందులో వేసేవన్నీ కూడా, తులసి దాంట్లో వేసేవి, వట్టివేర్లు మీరు చూస్తున్నారు.
ఒట్టివేళ్ళు.
సో కోకోనట్ బేస్ దాంట్లోనే ఇవన్నీ యాడ్ చేసి కొంచెం బాయిల్ చేసి అది స్టోర్ చేసి అమ్ముతున్నాం అనమాట. Coconut oil, tooth powder, tooth powder కూడా నీమ్ ట్రీస్ చూసారు కదా, అవన్నీ ఉంచింది అందుకనే.
అవునండి. Tooth powder కూడా.
వేప చెట్లు మధ్య మధ్యలో కూడా వేప చెట్లు నీడ నీడ అంటారు కానీ నీడ అవన్నీ ప్రూన్ చేసేస్తే మనకి పెద్ద వృక్షం అయిపోదు, అవన్నీ వాడుకోవచ్చు ఆ లీవ్స్ అన్నీ.
అవునండి. అవును.
సో అది జామాకులు, నెక్స్ట్ తులసి, then turmeric అవన్నీ వేసి టూత్ పౌడర్. బొగ్గు కూడా మేమే తయారు చేస్తున్నాం, యాక్టివేటెడ్ చార్కోల్.
చేస్తారు. అవునండి.
సో బొగ్గు కూడా యాడ్ చేస్తాం మా టూత్ పౌడర్లో.
ఓకే అండి.
చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. స్మోకర్స్ వాళ్ళ ఇది కూడా పోయిందని చెప్తున్నారు. ప్లస్ చాలా గమ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా కొంచెం స్ట్రెంగ్తన్స్ గమ్ ఇది చాలా బెటర్గా ఫీడ్బ్యాక్ వచ్చింది.
స్ట్రెంగ్త్ రావడం. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కదండి మీరు, పూర్తిగా మీరు ఇచ్చే ఎరువులు కానీ అది పెస్ట్ కంట్రోల్ కానీ మీరు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు ఇక్కడ?
సో పెస్ట్ కంట్రోల్కి first of all soil fertility బాగా ఉంటే పెస్ట్ తక్కువ వస్తుంది. That's a bottom line. దాని మీద ఫస్ట్ వర్క్ చేయాలి ఎవరికైనా. ఒకటి మేము చేసేది కోకోనట్కి బాగా ఈ కొమ్ము పురుగు అవన్నీ బాగా వస్తున్నాయి, దానికి ఫెరోమిన్ ట్రాప్స్ వాడుతున్నామండి. బకెట్స్ మీరు చూసారు కదా, దాంట్లో కొన్ని ట్రాప్ అవుతున్నాయి.
అవును.
సాయిల్ స్ప్రే ఒకటి చేస్తున్నాం, సివిఆర్ మెథడ్ సాయిల్ స్ప్రే, కషాయాలు స్ప్రే చేస్తున్నాము.
హ్మ్.
ఇంక ఇప్పుడు ఆపేస్తాం, చెట్లు పెద్ద అయిపోయినాయి కదా.
అవును.
సో ఇప్పుడు అంటే టెండర్ అవి కూడా చిన్న ఏజ్లో ఉన్నాయి కాబట్టి కొంచెం అటాక్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
అవునండి. అవునండి.
ఇప్పుడు కొంచెం మేము స్ప్రే కూడా తగ్గించేద్దాం అనుకుంటున్నాము.
హ్మ్.
కషాయాలు, సాయిల్ స్ప్రే, then ఇట్లాగా బయో ఎంజైమ్ స్ప్రే, వీటితో స్టార్ట్ చేసాము. స్ప్రేలు అట్లా చేస్తాం అనమాట ఈ పెస్ట్ కంట్రోల్ దీని ద్వారా. ఇప్పుడు ఇది చూసారు కదా మీరు, ఇది ఈ సున్నం వేసాం అనమాట. ఇది కాల్షియం వస్తుంది, it's like pest control for the roots కానీ స్టెమ్కి కానీ.
roots.
సో ఇలాగా పెస్ట్ కంట్రోల్ చేస్తున్నాం.
అవునండి. అంటే రీసెంట్‌గా ఆహ్, వక్క ఎక్కువ మన ఏరియాలో వక్క పెడుతున్నారు ఇప్పుడే.
వీడ్ కంట్రోల్ అవును
ఒక రకంగా మన ఏరియాలో మీ మీ దగ్గర చెట్లే కొద్దిగా వయసు ఎక్కువ చెట్లు ఇవి.
అవును అంటున్నారు. అవునవును,
సుమారుగా నాలుగు నాలుగున్నర ఏళ్ళు చెట్లండి.
త్రీ ఇయర్స్ అయిందండి అంతే మా మేము పెట్టి.
అంటే ఇక్కడ హార్వెస్టింగ్ కానీ, మార్కెటింగ్ కానీ కొద్దిగా ప్రాబ్లం ఉందంటున్నారు. అది ఏంటి, దాన్ని ఎలా అధిగమిస్తారు?
నేనైతే నేను మైండ్లో పెట్టుకున్నది వేసేటప్పటికి ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలీదు.
అవునండి.
ప్రస్తుతానికి నా ప్లాన్ ఏంటంటే ఈ ఒక్క ఆకులు అది చూసారంటే మీరు అది ప్లేట్స్కి వెళ్ళిపోతుంది, వెళ్ళాలని నా అభిలాష యాక్చువల్గా.
అవును. ప్లాన్.
దానికి అంటే మంచి పర్పస్కి పాన్కి కాకుండా అట్లా యూజ్ చేయాలని, ఈ ప్లాస్టిక్ ప్లేట్ల కన్నా ఈ ప్లేట్లు వెళ్ళాలని.
హ్మ్.
సో అది ఒక ప్లాను దీనికి అమ్మడానికి. ఇంకొకటి యాక్చువల్గా కర్ణాటకలో టీకి వాడుతున్నారు ఇది, ఈ ఒక్క ఇది టీ తయారు చేస్తున్నారు, herbal tea.
అవునండి. Herbal tea.
So దానికి పంపిద్దామని I'm doing research on that, ఆ టీకి పంపించాలని చెప్పి.
హ్మ్. అవునండి. అవును.
ఈ రెండు మెయిన్ ఇది, మిగతాది ఈ రెండింటి ద్వారా వస్తుంది.
హ్మ్.
ఇంకొకటి కలరింగ్ ఏజెంట్ కూడా వాడతారు ఒక్క.
ఓకే అండి.
సో ఆ కలరింగ్కి, ఆయుర్వేదాకి, ఈ లీవ్స్ ప్లేట్స్కి, then herbal టీకి, ఈ నాలుగు పర్పస్కి వెళ్ళేలాగా మార్కెటింగ్ చూసుకుని పంపిద్దామని నా ఆకాంక్ష.
ఓకే అండి. ఇప్పుడు మొక్కలకి మీరు ఏ ఎరువేమి ఇస్తున్నారు ఎక్కువగా?
ఏ fertilizer వర్మీ కాంపోస్ట్ ఇస్తున్నామండి.
ఎట్లే? హ్మ్.
వర్మీ కాంపోస్టు ఒక టైంలో మేము షీప్ని కూడా వదిలాము ఈ మొక్కలు పెద్దవి అయిపోయిన తర్వాత.
హ్మ్.
సో అవి తిని వాటి ఇది కూడా వాటి ఇది కూడా కంపోస్ట్ అవుతుంది కదా గొర్రెలది. సో అట్లా ఒకటి చేసాము. ఇంకా మిగతాయి బయో ఎంజైమ్స్, డీకంపోజరు, గోకృపామృతము ఇవన్నీ కూడా డ్రిప్ ద్వారా ఇస్తున్నాం.
డ్రిప్ ఇరి dripirrigation ద్వారా ఇస్తున్నారు.
డ్రిప్ fertigation ఇస్తాం అనమాట.
భవిష్యత్తులో మీరు ఇంకా దీన్ని ఎలా డెవలప్ చేయలే చేయబోతున్నారు?
భవిష్యత్తులో ఎందుకని పర్మాకల్చర్ ఫుడ్ ఫారెస్ట్ లాగా డెవలప్ చేస్తున్నామంటే ఇప్పుడు యంగర్ జనరేషన్కి సో milk ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు, ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే, ఫ్రిడ్జ్లోంచనే అనుకుంటున్నారు.
హ్మ్. అవును.
సో నేను చాలా స్కూల్స్తో వర్క్ చేశాను ఇండియాలో, కాలేజెస్కి కూడా వెళ్ళాను మోటివేషనల్ స్పీకర్గా. అంటే సస్టైనబుల్ వే ఆఫ్ లైఫ్ అంటే ఏంటి, ఎట్లాగా ప్రాక్టీస్ చేయొచ్చు అనే కాన్సెప్ట్ మీద.
హ్మ్. అవునండి.
సో వెళ్ళినప్పుడు నాకు అర్థమైంది this is how కొంచెం కిడ్స్ అట్లా ఉంది వాళ్ళ నాలెడ్జ్ అని. సో కొన్ని వర్క్షాప్స్ పెట్టి కిడ్స్కి ఒక గార్డెన్ టూర్ లాగా చూపించాలని ఒక ఉద్దేశం అనమాట మా క్షేత్రాన్ని.
మీ క్షేత్రాన్ని.
సో దాంట్లో ఏది ఎట్లా మనకి హోమ్ రెమెడీస్ ఏది వాడుకోవచ్చు, అసలు ప్లాంట్స్ ద్వారా హెల్త్ ఎట్లా తెచ్చుకోవచ్చు, రియల్ ఫుడ్ ఎట్లా ఉంటుంది టేస్టు వాళ్ళకి. సో ప్లాంట్స్ నాలెడ్జ్, వాటి ఇంపార్టెన్స్, ఫుడ్ యొక్క ఇంపార్టెన్స్, యోగా కూడా టీచ్ చేయాలని. సో I teach yoga మామూలుగా కూడా. సో ఈ రెండు కాన్సెప్ట్స్ పిల్లలకి చెప్పాలని, ప్లస్ యంగ్స్టర్స్కి.
అవునండి.
సో కొన్ని వర్క్షాప్స్ పెట్టి అట్లా ఎడ్యుకేషన్ సెంటర్ లాగా డెవలప్ చేయాలని. Farmers are also welcome, whoever is interested. ఎందుకంటే నేను వెళ్ళి చెప్తే ఫార్మర్స్ ఫస్ట్ నాకు వచ్చిన కామెంట్ ఏంటంటే, ఈవిడేం చేస్తలే, ఏసీలో బతికొచ్చిన యూఎస్లో ఆవిడే, ఈవిడికి ఏం తెలుసు అని వ్యవసాయం గురించి అని అంటేనే దిగాను యాక్చువల్గా. That's a good way యాక్చువల్గా, అలా అనడం మంచిదైంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు కూడా రావచ్చు, వచ్చి నేర్చుకోవచ్చు చూసి మా క్షేత్రం.
అవునండి.
సో ఎడ్యుకేషనల్ సెంటర్ లాగా డెవలప్ చేయాలని ఇది చేస్తున్నాను అనమాట. అందుకనే మీకు చూస్తే డిఫరెంట్ జోన్స్ లాగా డెవలప్ చేసాం. ఇప్పుడు ఇటువైపు చూస్తే అన్ని fruits, ఇటువైపు చూస్తే అన్ని స్పైసెస్, ఒకవైపు పాలినేటర్స్ పెట్టాలి, నెక్స్ట్ ఇయర్ పెడతాము, ఒకవైపు మెడిసినల్ ఇవన్నీ, ఒకవైపు ఆయుర్వేద స్పెసిఫిక్.
అవును.
సో అట్లా డిఫరెంట్ జోన్స్ చూస్తే then you will get an idea, okay ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి, మనకి ఆరోగ్యానికి ఏది ఉపయోగపడుతుంది, తినడానికి ఏది ఉపయోగపడుతుంది, తింటే ఆ టేస్ట్ ఎట్లా ఉంటుంది అనేది చాలా important.
అవును. అవునండి.
So main educational centre లాగా డెవలప్ చేయాలని చేస్తున్నాం. సో if someone comes, అది ఫుడ్ ఫారెస్ట్ అంటే ఎట్లా ఉంటుంది అంటే అన్ని చెట్లు కలిపి ఎట్లా పెరుగుతాయి, అది ఎలా ఉంటుంది అనేది చూపించాలని నా ప్రయత్నం.
అవునవును. అంటే ఒక వ్యవసాయ విద్యాలయం కింద దీన్ని మార్చాలని మీ లక్ష్యం.
అవును, అవునండి, అవును.
అవునండి. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే గంగాభవాని గారు కూడా యోగా కూడా నేర్చుకున్నారు. అయితే ప్రకృతికి దగ్గరగా జీవించడం ఎలాగూ అనేది ఆవిడ నలుగురికి చెప్పడానికైతే నిర్ణయం తీసుకున్నారు. అయితే ప్రస్తుతం ఆవిడ ఆరేళ్ల క్రితం అయితే కొబ్బరి నాటారు. ప్రస్తుతానికి కొబ్బరి అయితే ఈల్డింగ్కి వచ్చింది, కోతకు కొంత దిగుబడి వస్తుంది. అయితే కొబ్బరి మీద ఆవిడ సొంత కొబ్బరితోటి వ్యవసాయ మన కొబ్బరి నూనె తయారు చేస్తున్నారు. అయితే ఆవిడ పసుపు నాటారు. పసుపు మీద కూడా ఆవిడ కొంత పరిశోధన చేసి ఆ పసుపుని ఫ్లోర్ చేసి అది కూడా విదేశాలకైతే అమ్ముతున్నారు. అలాగే ఆవిడ సస్టైన్ అవుతున్నారని చెప్తున్నారు. అయితే ప్రతి రైతు కూడా ఇప్పుడు భవిష్యత్తులో కొంతమంది ఇప్పుడు ఉద్యోగాలు లేకపోయినా ఉపాధి లేకపోయినా వ్యవసాయంలోకి వచ్చి పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి కొంతవరకు సేంద్రీయ వ్యవసాయం కానీ ఆర్గా అదే మన ప్రకృతి వ్యవసాయం కానీ చేసి పూర్తిగా యువకులు దీని మీద ఆధారపడి మంచి ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు అంటున్నారు. దీర్ఘకాలం దీర్ఘకాలికంగా సస్టైన్ అవ్వచ్చు, ఫైనాన్షియల్గా ఆర్థికంగా బలోపేతం కావచ్చు అని చెప్పి గంగాభవాని గారు చెప్తున్నారు. పూర్తిగా భవిష్యత్తులో ఏడెకరాల వ్యవసాయ క్షేత్రాన్ని ఒక విజ్ఞాన కేంద్రంగా తీర్చిదిద్దాలని ఆవిడ తపన నెరవేరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.